ఎక్కడైనా మహిళలు ఇబ్బందుల్లో ఉంటే, కష్టకాలాల్లో ఉంటే, అటువంటప్పుడు వీలైనంత త్వరగా పోలీసులు వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళని రక్షించాలి, వాళ్ళని కాపాడాలి అనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ దిశ యాప్ తీసుకొని వచ్చింది. చాలా మంచి ఫీచర్స్ అందులో వాళ్ళు స్టార్ట్ చేశారు, చాలా మంచి ఫీచర్స్ అందులో పొందుపరిచారు. అయితే నాకు అప్పటి నుంచి ఈ సెకండ్ వరకు కానీ అర్థం కాని విషయం ఏంటి అంటే, ఆ దిశ యాప్ను ఈ సాక్షాత్ ఇప్పుడు హోమ్ మినిస్టర్గా ఉన్నటువంటి వంగలపూడి అనిత మేడం గారు, మరికొందరు లోకేష్ గారు ఆ దిశ యాప్ పేపర్లు, ఆ జీవో పేపర్లు కాల్ చేశారు. నష్టం ఏంటి? మగోళ్ళు ఇన్స్టాల్ చేసుకున్నారు అన్నారు. నష్టం ఏంటి? దిశ యాప్ వల్ల నష్టం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారి యాప్ పట్టుకుని ఇట్లా 3 సార్లు ఊపితే చాలు, నా సోదరి మనలు ఎక్కడున్నా కూడా, నా అక్క చెల్లెమ్మలు ఎక్కడున్నా పోలీసులు వచ్చేస్తారు 10 నిమిషాలు లోగానే అని అన్నారు. దానికి అనితా మేడం గారు అప్పుడు మీడియా సమావేశం పెట్టి, ఈ దిక్కుమాలిన డ్రామాలు ఎందుకు, 3 సార్లు ఊపాలంట, ఈ దిక్కుమాలిన డ్రామాలు ఎందుకు అన్నారు. సీన్ కట్ చేస్తే తాజాగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో మాట్లాడుతూ శక్తి యాప్ తీసుకొని వచ్చాం, 3 సార్లు ఆ యాప్ ఇన్స్టాల్ చేసుకుని 3 సార్లు మహిళ ఇట్లా ఊపితే 10 నిమిషాల్లోగానే అక్కడికి పోలీసులు వస్తారు, మహిళల కోసం మేము నిలబడ్డాం, యాప్ తీసుకొని వచ్చాము అంటే అందరూ చప్పట్లు కొడుతున్నారు, ఇంక్లూడింగ్ హోమ్ మినిస్టర్. అంటే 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 జనాలు చైతన్యవంతులు కారనా, జనాలు మరీ మూర్ఖంగా ఉన్నారు, వాళ్ళనేమి పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదనా? జగన్ గారు ఇవేగా చెప్పింది. ఇటువంటి ఫీచర్స్తోనే కదా యాప్ తీసుకొచ్చారు. దిశ యాప్ తీసుకొచ్చి పేరు మార్చి శక్తి యాప్ అని వీళ్ళు పేరు మార్చారు. అప్పుడు జగన్ గారు 3 సార్లు ఊపాలి అంటే హోంశాఖ మంత్రి ఇప్పుడున్నటువంటి మేడం 3 సార్లు ఊపాలంటే దిక్కుమాల ఆలోచనలు డ్రామాలు ఎందుకు అన్నారు. జీవో పేపర్లు తగలబెట్టారు. ఇప్పుడు వీళ్ళు అదే 3 సార్లు ఊపాలి అంటే అసెంబ్లీలో బల్లలు తెరిచి క్లాప్స్ కొడుతూ ఉన్నారు. నిజంగా అసలు ఎలా చూడాలి రాజకీయ నాయకులను, ఎలా చూడాలి పార్టీలను? అంటే ఇలా చూడగలిగితేనే, ఇలా మాట్లాడగలిగితేనే, ఈ విధంగా డ్రామాలు ఆడగలిగితేనే రాజకీయాల్లో చలామణి అవుతాము. ఇప్పుడు ఎవరైనా నాలాంటి వాళ్ళు రాజకీయాల్లోకి రావాలి అనుకుని అంటే అసలు ఇమడగలుగుతామా, సెట్ అవ్వగలుగుతామా ఏమో నాకు అర్థం కావట్లే. ఎంత అబ్బో ఎటువంటి డ్రామాలు ఇంపాసిబుల్ అబ్బా, 0.1% కూడా నాలాంటి వాడైతే చేయలేరు. అప్పుడు ఆయన దిశ యాప్, వీళ్ళు శక్తి యాప్ ఏం తేడాలు ఉన్నాయి? మీరు ఏమి ఇందులో కొత్త ఫీచర్స్ ఉన్నాయి?
ఎవరన్నా తీసుకురానియండి, మంచిదే. ఆయన తీసుకొచ్చారు కదా, మీరు అన్ని మాటలు అన్నారు. ఇప్పుడు ఆయన చెప్పిన మాటలే ఈరోజు అసెంబ్లీలో బల్లలు జరుపుతూ ఉన్నారు, క్లాప్స్ కొడుతూ ఉన్నారు. అసలు ఏ కోణంలో చూడాలి వీళ్ళని, ఏ ప్లాట్ఫామ్ మీద నుంచి చూడాలి, అంటే ఏ కాంటెక్స్లో చూడాలి? అంటే మనం ఏం చేసినా కూడా చెల్లుబాటు అవుతుందనేగా. ఏమో అబ్బా, నాకు ఒక ముక్క అర్థం కాదు తినేది, అసలు ఎట్లా చూడాలో కూడా నాకు అర్థం కావట్లేదు సీరియస్లీ.